Hello friends, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో సులభంగా ఇంట్లో జాబ్ చేస్తూ డబ్బులు ఎలా సంపాదించాలో తెలుసుకుందాం. చాలామంది మహిళలు బయటకు వెళ్ళి ఉద్యోగం చేసే పరిస్థితి ఉండదు. అలాంటి వాళ్లకు ఇదొక గొప్ప అవకాశం. ఈ వీడియో చాలా ఉపయోగకరంగా ఉంటుంది, స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ వీడియో మొత్తం చూసారంటే జాబ్ గురించి పూర్తి వివరాలు మీకు తెలిసినట్లే. అసలు ఈ జాబ్ ఏంటి, రిజిస్ట్రేషన్ ఎలా చేసుకోవాలి, క్వాలిఫికేషన్ ఏమి ఉండాలి అనే పూర్తి వివరాలు మీకు అందించాం. ఈ జాబ్ కోసం ఎటువంటి రిజిస్ట్రేషన్ ఫీజు కట్టాల్సిన అవసరం లేదు. ఈ జాబ్లో మీరు పేపర్ ప్లేట్స్ ప్యాక్ చేయాల్సి ఉంటుంది. ఈ పేపర్ ప్లేట్స్ని మీరే తయారు చేసి మీరే ప్యాక్ చేయాల్సి ఉంటుంది. ఈ పేపర్ ప్లేట్స్ తయారు చేయడానికి మీకు ఒక మెషిన్ అవసరపడుతుంది. ఆ మెషిన్ కూడా కంపెనీ వాళ్ళే మీకు అందిస్తారు. ఈ మెషిన్ చిన్నగా ఉంటుంది కాబట్టి మీరు మీ ఇంట్లోనే పెట్టుకుని జాబ్ అయితే చేయొచ్చు. ఈ మెషిన్కి కరెంట్ అవసరం కూడా ఉండదు. హ్యాపీగా ఈ జాబ్ చేసుకోవచ్చు. మీ ఇంటి పక్కన వాళ్ళతో కూడా కలిసి ఈ జాబ్ చేసుకుంటే ఇంకా ఎక్కువ శాలరీ ఉంటుంది. మీరు ఎంత ఎక్కువగా ప్యాకింగ్ చేస్తే మీకు అంత ఎక్కువ మనీ వస్తాయి. ఈ మెటీరియల్లో మనం డ్యామేజ్ చేయకూడదు. నీట్గా ప్యాక్ చేసి కంపెనీ వాళ్లకు తిరిగి పంపాలి. చాలామంది ఇంట్లో ఉండే కొన్ని సమస్యల ద్వారా బయటకు వెళ్ళి ఉద్యోగం చేయలేని పరిస్థితుల్లో ఉంటారు. అలాంటి వారికి ఈ జాబ్ అయితే చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇంట్లో తమ పిల్లల్ని, కుటుంబ సభ్యులను చూసుకుంటూనే ఈ జాబ్ అయితే చేయొచ్చు. ఈ జాబ్ చేసి నెలకు 1,00,000 రూపాయల వరకు సంపాదించవచ్చు. ఈ జాబ్కి మీరు అప్లై చేసుకోవడానికి ఎటువంటి రిజిస్ట్రేషన్ ఛార్జెస్ ఉండవు. ఇండియా మొత్తంలో ఎక్కడి నుంచైనా సరే అప్లై చేయొచ్చు. మీ దగ్గర తప్పకుండా ఆధార్ కార్డు ఉండాలి. కంపెనీ వాళ్ళే మీ ఇంటి వద్దకు మెటీరియల్ని పంపిస్తారు. ఈ జాబ్ని మీరు అప్లై చేసుకోవాలనుకుంటే గూగుల్ ఓపెన్ చేసి ప్యాకింగ్ జాబ్ అని సెర్చ్ చేస్తే మీకు ఈ జాబ్కి సంబంధించిన వివరాలు వస్తాయి. అప్లికేషన్ ఫామ్లో మీకు సంబంధించిన వివరాలను ఫిల్ చేసి సబ్మిట్ చేయండి. చేసిన తర్వాత కొన్ని రోజుల్లో కంపెనీ నుంచి మీకు కాల్ వస్తుంది. ఎవరికి కూడా ఎటువంటి ఏటీఎం పిన్ లాంటివి చెప్పొద్దు. ఎందుకంటే కంపెనీ ఎప్పుడు కూడా ఏటీఎం పిన్, ఓటీపీ లాంటివి అడగదు. లేట్ ఎందుకు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే అప్లై చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.